జై శ్రీమన్నారాయణ అండి. సంకట చతుర్థి నాడు పూజ ఏ విధంగా చేయాలి, అలాగే పూజా విధానం ఏ విధంగా చేయాలి అని చెప్పేసి నేను మీకు ఒక వీడియో రూపకంలో పెడుతున్నానండి. దయచేసి ఎవరు స్కిప్ చేయకండి, ఒక్కసారి నా వీడియో అనేది చూడండి, మీకే తెలుస్తుంది. ప్రతి సంవత్సరం వినాయక చవితి అప్పుడు ఇది అందరికీ తెలుసు, బట్ తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట. సంకట చతుర్థి హిందూ సంప్రదాయం ప్రకారం నెలలో వచ్చే చవితులను మనం వినాయక చవితి ఆరాధనగా చేయవచ్చు. ఈ చవితి ఆరాధన మనం ప్రత్యేకంగా ఎప్పుడు చేస్తామంటే శుక్ల చవితి సంవత్సరంలో ఒక్కసారి వినాయక చవితి శుద్ధ చవితి నాడు వస్తుందండి. అది మన ఏమంటారంటే భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయక వ్రతకల్పం చేసుకుంటాం అనమాట. అలాగే వినాయకుడు పుట్టిన రోజుని ఆ రోజునే కాబట్టి ఆయనకి గణాధిపత్యం లభించిందని ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. ఆయన్ని పూజిస్తే అన్ని విఘ్నాలు తొలగిపోతాయని, గణనాథుడు మనకు సకల ఐశ్వర్యాలు ఇస్తాడని చెప్పి ఒక నమ్మిక. అలాగే ప్రతి నెల వచ్చేటువంటి కృష్ణ చవితి నాడు మరియు బహుళ చవితి నాడు వినాయక ఆరాధన చేస్తే సమస్త విఘ్నాలు తొలగి మనకి మంచి ఆరోగ్యం, అలాగే సిరి సంపదలు కలుగుతాయని చెప్పి కూడా మనకు శాస్త్రాలలో ఉందండి. అలాగే ఇంకోటి ఏంటంటే ఒక ప్రత్యేకమైన నియమంగా చెప్తారు. ఇంకోటి, ఈ నియమాన్ని మన హిందువులే కాకుండా తమిళియన్స్ కూడా పాటిస్తారండి. వారికి ఏంటంటే జాతకంలో కేతువు ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల ఏ పనైనా ఫస్ట్ వాళ్ళు మొదలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా గణపతికి పూజ అనేది చేయడం వాళ్ళకు ఆనవాయితీగా వస్తుందండి. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను.